అందరికీ నమస్కారం అండి. ప్రోటీన్స్ పుష్కలంగా ఉండే దోశలండి. పాతకాలంలో ఇవే తినేవారు, అందుకే ఎక్కువ కాలం బతికేవారండి. ఈ కాలంలో 30 ఇయర్స్ బ్రతకడం కూడా చాలా కష్టం అయిపోతుంది. ఫుడ్ ఎవరు సరిగ్గా తీసుకోవట్లేదండి. బయట తినే ఫుడ్ వల్ల కూడా హెల్త్ పాడైపోతుంది. బ్రేక్ఫాస్ట్ కింద, నైట్ డిన్నర్ కింద ఈ దోశలు తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇవి పప్పు దినుసులు అన్నీ కలిపి నానబెట్టి మిక్సీ చేసి ఒక నైట్ అంతా మూత పెట్టి ఉంచిన దోశలండి ఇవి. చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా బాగుంటుందండి. మీకు పూర్తి వీడియో కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను పూర్తి వీడియో పెడతాను. ప్రెజెంట్ దోశలు పల్చగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఉల్లిపాయని ఒక ముక్క కట్ చేసుకోవాలి. కట్ చేసి వేడిగా ఉన్న పెనం మీద పల్చగా అటు ఇటుగా రబ్ చేసుకోవాలండి. దానివల్ల దోశ పల్చగా వస్తుంది, మాడిపోకుండా. పెనంకి అసలు అంటుకోదండి, చాలా నీట్గా వస్తుంది. జీలకర్ర కూడా వేసుకోవాలండి. మీకు నచ్చితే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర వల్ల లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంటే పోతుందండి, అందుకు జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్ కూడా బాగుంటుంది, చేదనేది ఉండదండి, ఫ్రై అయిపోతుంది కాబట్టి. నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.